Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఛత్తీస్గఢ్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చింది ఆదివారము 11వ తారీఖున మే నెల 2025 సంవత్సరము. ఈ ఛత్తీస్గఢ్లో టమాటా ధరలు అనేది 2 రోజుల నుంచి పెరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 300, 320 అలా పడినాయి. మంచి క్వాలిటీ కాయలు చూసుకుంటే కనుక 400 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. ఛత్తీస్గఢ్లో 400 టాప్ ధర. చూసారు కదా ఎలా ఉన్నాయో టమాటా ధరలు ఛత్తీస్గఢ్లో రోజు రోజు పెరుగుతూ ఉన్నాయన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.